ఈ ఫోటోలో కనిపిస్తున్న యువతను చూశారు కదా, అందానికే అసూయ కలిగించేంత అందంగా ఉంది. తన భవిష్యత్తు కోసం కోటి కలలు కంది. వాటిని నెరవేర్చుకునే దిశగా ప్రయత్నాలు ప్రారంభించింది. మోడల్గా కెరీర్ స్టార్ట్ చేసింది. జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని భావించింది. కాకపోతే తప్పటడుగులు వేసింది. అదే ఆమె పాలిట శాపమైంది. ఇంతందం భూమి మీద ఉండడం కొందరికి నచ్చలేదు. అందుకే అత్యంత దారుణంగా ఆమెను హతమార్చారు. మూడో కంటికి తెలియకుండా శవాన్ని మాయం చేసే ప్రయత్నం చేస్తూ అడ్డంగా దొరికిపోయారు. హర్యానాలోని గురుగ్రామ్లో ఈ దారుణం వెలుగు చూసింది. నగరంలోని ఓ హోటల్ గదిలో 27 ఏళ్ల యువతి దారుణ హత్యకు గురైంది. మృతురాలిని మాజీ మోడల్ దివ్య పహుజాగా గుర్తించారు. నిందితులు ఆమెను దారుణంగా హత్య చేయడమే కాక డెడ్ బాడీని మాయం చేసే ప్రయత్నం చేశారు. కానీ అడ్డంగా దొరికిపోయారు. హత్యకు గురైన దివ్య పహుజా మాజీ మోడల్ మాత్రమే కాక ఓ గ్యాంగ్స్టర్ గర్ల్ ఫ్రెండ్. అతడే సందీప్ గడోలి. అయితే గురుగ్రామ్ పోలీసులు 2016 ఫిబ్రవరిలో ముంబైలోని ఛత్రపతి శివాజీ అంతర్జాతీయ విమానాశ్రయం సమీపంలోని ఓ హోటల్లో ఉన్న సందీప్ను బూటకపు ఎన్కౌంటర్ పేరుతో చంపినట్లు ఆరోపణలు వచ్చాయి. ఈ కేసులో దివ్య పహుజా ప్రధాన నిందితురాలు కావడం గమనార్హం. అయితే సందీప్ గర్ల్ ఫ్రెండ్ అయిన దివ్య పహుజా అతని వివరాలను పోలీసులకు చేరవేసినట్లు ఆరోపణలు వచ్చాయి. ఇక ఈ కేసులో ముంబై పోలీసులు గుర్గావ్ ఎస్ఐ, ఇద్దరు కానిస్టేబుళ్లతో పాటు దివ్య పహుజా, ఆమె తల్లి సోనియాను అరెస్ట్ చేశారు. దాదాపు 7 ఏళ్ల పాటు జైలు శిక్షణ అనుభవించిన దివ్య గతేడాది జూన్లో బెయిల్పై విడుదలైంది. ఈ క్రమంలో తాజాగా దివ్య సిటీ పాయింట్ హోటల్లో బస చేసింది. దివ్యని హత్య చేసిన నిందితుడు అభిజిత్ ఈ హోటల్ ఓనర్ కావడం గమనార్హం. దివ్య హత్యకు సంబంధించిన దృశ్యాలు సీసీటీవీ ఫుటేజ్లో రికార్డు అయ్యాయి. నిందితుడు అభిజిత్, యువతి, మరో వ్యక్తి జనవరి 2న హోటల్ రిసెప్షన్ వద్దకు రావడం కనిపిస్తోంది. అక్కడి నుంచి 111వ నంబర్ రూమ్కి వెళ్లారు. ఆ తర్వాత ఏం జరిగిందో ఏమో ఎవ్వరికీ తెలియదు. కానీ రాత్రి అభిజిత్ మరికొంతమంది దివ్య మృతదేహాన్ని దుప్పట్లో చుట్టి ఆమె బస చేసిన రూమ్ నుంచి బయటకు లాక్కెళ్లడం, ఆ తర్వాత నిందితులు హోటల్ నుంచి BMW కారులో పారిపోవడం సీసీటీవీలో రికార్డు అయింది. పోలీసులు మృతదేహాన్ని గుర్తించేందుకు పంజాబ్, ఇతర ప్రాంతాల్లో గాలింపు చర్యలు చేపట్టారు. అభిజిత్, అతడి హోటల్లో పనిచేసే ప్రకాష్, ఇంద్రజ్లు అనే మరో ఇద్దరిని కూడా గురుగ్రామ్ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు బుధవారం అరెస్ట్ చేశారు. దివ్య హత్యకు స్కెచ్ వేసిన అభిజిత్ ఆమె మృతదేహాన్ని ఎవరికీ దొరకకుండా పడేసేందుకు తన ఉద్యోగులకు 10 లక్షల రూపాయలు ఇచ్చినట్లు పోలీసులు తేల్చారు. 4 రోజుల క్రితం ఇంటి నుంచి బయటకు వెళ్లిన దివ్య తిరిగి రాకపోవడంతో ఆమె కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించగా ఈ దారుణం వెలుగులోకి వచ్చింది. అయితే గ్యాంగ్స్టర్ సందీప్ గడోలి సోదరి సుదేష్ కటారియా, అతని సోదరుడు బ్రహ్మప్రకాష్ అభిజిత్తో కలిసి దివ్య హత్యకు కుట్ర పన్నారని ఆమె కుటుంబ సభ్యులు ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో